హలో అండి, welcome back to my channel అండి. ఎలా ఉన్నారండి అందరూని? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు మొక్కలకి తెలుపు నల్లి సేడుతో ఉన్న పురుగు పట్టేస్తుంది కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ తెలుపు నల్లి పురుగు ఎలా పోగొట్టాలో ఈజీగా శాశ్వతంగా ఎలా దీన్ని నివారించాలో చూపించబోతున్నానండి. నేను పాటించే చిట్కా మీరు కూడా ఉపయోగించి మీరు కూడా నివారించవచ్చు. మనం ఇంట్లో ఉన్న వాటితోనే క్లీన్గా శుభ్రం చేసుకోవచ్చు. శుభ్రం చేసుకుని శాశ్వతంగా నివారించవచ్చు దీన్ని. వీడియోలోకి వెళ్ళే ముందు మై ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ ఛానల్కి చేరుతుంది. ముందు నుంచి ఎక్కడా క్లిక్ చేయకుండా వీడియోని చూడండి. అలా అయితేనే మీకు క్లియర్గా అర్థమవుతుందండి వీడియోలోని ఏం చేయాలో. ఈ తెలుపు రంగు షేడున్న ఈ నల్లి పురుగు పూర్తిగా పోగొట్టొచ్చండి. మనం తెలిసిన కొన్ని ప్రాసెస్ ఉపయోగించి అది ఎలాగో చూసేద్దామండి వీడియోలోకి వెళ్ళి. ఈ తెలుపు రంగు సీడ్ అంతా ఇలా పూర్తిగా పోతుంది. మనం ఉపయోగించిన తర్వాత ఈ మందుని, ఆ మందు ఎలా తయారు చేసుకోవాలో ఇంట్లోని ఇంట్లో ఉన్న వాటితో చూసేద్దాం. పచ్చగా నిగనిగలాడే మొక్కలు ఈ పురుగు పట్టేసడం వల్ల శుభ్రంగా కాంతిహీనమైపోయి బాగా పువ్వులు పూయకుండా, చెట్టు నిండా పూసే పువ్వులన్నీ కూడా పూయకుండా చెట్టు మొత్తం వాడిపోయి, రెమ్మలన్నీ వాడిపోయి, చెట్టు ముద్దు పారిపోయి శుభ్రం పూర్తిగా శుభ్రం చంపేస్తుంది ఈ పురుగు పడితేనే ఈ చెట్టుని. ఏ చెట్టుకైనా సరే ఈ పురుగు బాగా పట్టేస్తుంది. మందార మొక్కలకైతే బాగా ఎక్కువగా పట్టేస్తుందండి ఈ పురుగు వచ్చేసి, బేగా పట్టేస్తుంది తొందరగానే. ఈ పురుగుని ఎలా నివారించవచ్చో చూసేద్దామండి వీడియోలోకి వెళ్ళి. ముందుగా మనం ఈ కొమ్మలు అన్నీ కూడా ఇలా పురుగు పట్టిని కట్ చేసేద్దాం, నివారించవచ్చు అంటే అసలు పనికిరాదండి. మనకి వేస్ట్గా ఉన్న ఇలా కొమ్మలన్నీ ముందుగా కట్ చేసుకుని పక్కన పడేసుకోవాలి. తర్వాత మనం ఒక పాత్రలోని మనకు కావాల్సిన వాటర్ తీసుకొని, ఎంత మనం చెట్లు మనకి ఎక్కువ ఉంటే ఎక్కువ వాటర్ పోసుకోవచ్చు, తక్కువ ఉంటే తక్కువ తీసుకోండి. తీసుకుని మనకి ఇంట్లోని బట్టలకి యూజ్ చేసుకుని ఇలా రెండు పౌడర్ ఉంటుంది కదా, బట్టల పౌడరు. ఈ పౌడర్ ఏదైనా సరే మనం క్వాలిటీని బట్టి తీసుకోవాలండి. ఎక్కువైతే ఎక్కువ మనం తయారు చేసుకుంటే ఎక్కువ తీసుకోవాలి, తక్కువైతే తక్కువ తీసుకోవాలి. ఇందులోని కొద్దిగా పసుపు వేసుకుని ఈ పార్టీచర్ రెడీ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని బాగా చిలకరించి బాగా కలుపుకుని దీన్ని ఒక బాటిల్లోని వేసుకోవాలి. స్ప్రే కొట్టే బాటిల్లోని మనకి ఇంట్లో ఉంటాయి కదా, ఇలా తయారు చేసుకుని ఉంచుకుని దీంతో స్ప్రే కొట్టుకోవచ్చు. లేకపోతే ఇదే గిన్నెలోని వాటర్ ఉంచేసుకుని స్ప్రే కొట్టితే ఇలా కొట్టాలండి. ఇలా కొట్టినా కానీ మనకి మొత్తం అంతా అట్టకుండా కొద్ది కొద్దిగా పోస్తే పూర్తిగా పోదు. అందుకని నేను ఇలా బౌల్లోకి వాటర్ తీసుకుని వాటర్లోని ఒక కొమ్మ ఇందులో పడేసుకుని, ఏదన్నా కొమ్మ తీసుకోండి. కొమ్మ తీసుకుని ఇందులో ఈ నీటిలోని చిలకరించి ఆ కొమ్మతోని మనం ఎక్కడైతే ఈ తెలుపు నల్లి సేడు పురుగు ఉన్నదో ఆ పురుగు కాడ ఈ వాటర్ అంతా దారిలా పోసుకోవాలి. చిలకరిస్తూ బాగా ఇలా పోసిన పూర్తిగా పోద్దండి. లేకపోతే మనం ఇందులోని మన చేతులతోనే మన హ్యాండ్తోనే ఇలా శుభ్రం ఈ తెలుపు రంగు సేడున్న నల్లి పురుగు మచ్చకాడ పురుగు దగ్గర అంతా ఇలా అప్లై చేయాలి మొత్తం అంతానే. నేనైతే కొమ్మ యూజ్ చేద్దాం అనుకున్నాను, కానీ నేను చేత్తోనే ఈ వాటర్ అంతా ఇలా పోసుకుని మనకి ఎక్కడైతే ఉన్నదో అక్కడ ఇదంతా ఇలా పోసుకుని అప్లై చేసాను. ఈ చెట్టుకు వచ్చేసి ఈ చెట్టు వచ్చేసి మందార మొక్క, తర్వాత శంఖపూలు పుష్పం చెట్టునండి. ఇది రెండు కలిపి ఉంటాయి మా ఇంటి దగ్గర. దీనికి స్టార్టింగ్లోనే ఇలా మొదల నుంచి పాకేస్తూ ఇక్కడ వరకు కూడా వచ్చేసింది. మొత్తం కొమ్మలన్నీ చేరిపోయేంత వరకు నేను చూసుకోలేదు. అందుకని ఇప్పుడు ఈ దీన్ని వదిలించాలని ఈ మిశ్రమాన్ని తయారు చేసుకుని ఈ చెట్టుకి అప్లై చేస్తున్నాను. పూర్తిగా మనకి ఎక్కడైతే ఈ తెలుపు నల్లి సేడు పురుగు ఉన్నదో అదంతా కూడా ఇలా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకుని దీన్ని ఇలా అప్లై చేసి బాగా ఆరిపోనివ్వాలి. ఆరిపోతే పూర్తిగా పురుగు అంతా కూడా కిందకు రాలిపోతాయి. రాలిపోయి చాలా బాగా యూజ్ అవుతుందండి. పురుగు మొత్తం చచ్చిపోయి చెట్టుని ఒక పురుగు కూడా లేకుండా పూర్తిగా ఇలా నివారించవచ్చు. చెట్టు ఇలా పచ్చగా కలకలలాడుతూ ఉంటుంది ఎప్పుడూని. పువ్వులు చెట్టు నిండా పోస్తూ ఉంటాయి. ఈ తెలుపు రంగు నల్లిసేడు పురుగుకి శాశ్వత నివారణ అండి ఇది. ఈ మందు వచ్చేసి ఇలా శుభ్రం చేసుకోండి మీ ఇంట్లో ఉన్న చెట్లకు కూడాని. తర్వాత ఇంకోటి కూడా చెప్తానండి, ఇంకో ప్రాసెస్ కూడా ఉంది. ఆ ప్రాసెస్ ఏంటో చూద్దాము. దీనికైనా సరే ఇలా పూర్తిగా నివారించవచ్చు. నేనైతే ఈ సరపతోనే నివారిస్తానండి. చెట్లుకి ఎక్కడ ఈ తెలుపు రంగు సేడున్న నల్లి పురుగు పడితే ఇలాగే నివారిస్తాను నేను. తర్వాత ఇంకొకటి కూడా చూద్దాం ఇప్పుడు. అది ఎలాగంటే వేప కొమ్మ తెచ్చుకుని ఆ వేప కొమ్మ రెబ్బలు తీసేసుకుని మిక్సీలో వేసుకోవాలి. వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత మనం తలనొప్పికి తెచ్చుకుంటాం కదా ఈ ట్యాబ్లెట్లు, ఈ ట్యాబ్లెట్లో ట్యాబ్లెట్ తీసుకుని ఇందులో వేసుకోవాలి. వేసుకుని పసుపు కూడా కొద్దిగా వేసుకుని ఈ మూడు కలిపి మెత్తగా మిక్సీ పట్టుకుని దీన్ని ఈ మిశ్రమాన్ని ఒక పాత్రలో వేసుకుని నీళ్ళు పోసుకుని అది పలక చేసుకుని దీన్ని కూడా అప్లై చేసినట్లయితే పూర్తిగా నివారించవచ్చండి. ఇది కూడా బాగా పనిచేస్తుంది. ఈ వీడియో అందరికీ యూజ్ అవుతుందండి. యూజ్.